ఇంగ్లండ్తో జరిగిన ఐదో టెస్టులో ఇండియా గెలిచి సిరీస్ను సమం చేసిన విషయం తెలిసిందే. అయితే ఈ మ్యాచ్ చివరి రోజున డబ్ల్యూటీసీ పాయింట్స్ కోల్పోయే ప్రమాదం భారత్కు ఎదురైంది. ఈ సమయంలో టీమిండియా కొత్త కోచ్ గౌతమ్ గంభీర్ కీలక నిర్ణయం తీసుకున్నారు. భారత్, ఇంగ్లండ్ మధ్య జరిగిన ఐదో టెస్టు మ్యాచ్ చివరి రోజు తీవ్ర ఉత్కంఠ నెలకొంది. విజయం కోసం భారత్కు నాలుగు వికెట్లు కావాలి. ఇంగ్లండ్కు కేవలం ముప్పై ఐదు పరుగులు మాత్రమే కావాలి. ఈ కీలక సమయంలో I C C match referee Jeff Crowe భారత్కు ఒక తీవ్ర హెచ్చరిక జారీ చేశారు. స్లో ఓవర్ రేట్ కారణంగా భారత్కు నాలుగు డబ్ల్యూటీసీ పాయింట్లను తగ్గించవచ్చని హెచ్చరించారు. ఈ క్లిష్ట పరిస్థితుల్లో team India head coach Gautam Gambhir తీసుకున్న ఒక ధైర్యమైన నిర్ణయం జట్టుకు చారిత్రాత్మక విజయాన్ని అందించింది. ఐదో టెస్టు మ్యాచ్ చివరి రోజున ఆట ప్రారంభం కాకముందే match referee Jeff Crowe India మేనేజ్మెంట్ను పిలిచి హెచ్చరించారు. భారత జట్టు స్లో ఓవర్ రేట్ ఆరు ఓవర్లు వెనుకబడి ఉందని, దీనికి గాను నాలుగు డబ్ల్యూటీసీ పాయింట్లను తగ్గించవచ్చని తెలిపారు. ఈ హెచ్చరికతో టీమ్ మేనేజ్మెంట్ ఆందోళనలో పడింది. అప్పుడు team coach Gautam Gambhir, assistant coach Sitanshu Kotak, captain Shubman Gill ఒకరితో ఒకరు చర్చించుకున్నారు. టీమ్ మీటింగ్లో ఒక సభ్యుడు ఓవర్ రేటును పెంచడానికి ఇరువైపుల నుంచి స్పిన్నర్లతో బౌలింగ్ చేయమని సూచించారు. అలా అయితే తక్కువ సమయంలో ఓవర్ పూర్తవుతుంది. ఐసీసీ పెనాల్టీని తప్పించుకోవచ్చు అని సలహా ఇచ్చారు. కానీ కోచ్ గౌతమ్ గంభీర్ అందుకు అంగీకరించలేదు. మనం పాయింట్ల పట్టిక గురించి కాదు, కేవలం గెలుపుపైనే దృష్టి పెట్టాలి అని గట్టిగా చెప్పారు. గౌతమ్ గంభీర్ నిర్ణయం ప్రకారం చివరి రోజున పేసర్లు ప్రసిద్ధ్ కృష్ణ, మహ్మద్ సిరాజ్ మాత్రమే బౌలింగ్ చేశారు. ఈ ఇద్దరూ అద్భుతంగా బౌలింగ్ చేసి గంటలోపే ఇంగ్లండ్ మిగిలిన నాలుగు వికెట్లను పడగొట్టారు. భారత్ ఆ మ్యాచ్ను ఆరు పరుగుల తేడాతో గెలిచింది. ఇది టెస్ట్ క్రికెట్ చరిత్రలో పరుగుల పరంగా భారత్కు లభించిన అతి తక్కువ తేడాతో గెలిచిన విజయం. విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ, రవిచంద్రన్ అశ్విన్, జస్ప్రీత్ బుమ్రా వంటి స్టార్ పేసర్లు లేకుండానే ఈ విజయం సాధించింది. గంభీర్ నిర్ణయానికి ఎంత బలం ఉందో అని తెలియజేస్తుంది. ఈ విజయం తర్వాత భారత్కు ఎలాంటి పెనాల్టీ కూడా పడలేదు. ప్రస్తుతం భారత్ డబ్ల్యూటీసీ పాయింట్ల పట్టికలో ఆస్ట్రేలియా, శ్రీలంక తర్వాత మూడో స్థానంలో ఉంది.